ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు ఇరవై మూడో డివిజన్కి సంబంధించిన పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి గారు అయినటువంటి రమణారెడ్డి గారి పేరు మీదుగా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్కి పది వీల్ చైర్లు డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మంచి కార్యక్రమానికి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలే కాకుండా సేవా భావంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లో మంచి పేరు తేవాలని, ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న సాంప్రదాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ యువనేత నారా లోకేష్ గారు కానీ పదే పదే చెప్తుంది, మనం ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు దగ్గరగా ఉండాలా, ప్రజలకి రాజకీయాలే కాకుండా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు అన్ని రంగాల్లో మన సేవలు మనం వీలైనంత వరకు చేయాలని ఏదైతే పిలుపునిచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి రెండవ వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి పది వీల్ చైర్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళిద్దరూ అర్థం చేసుకుంటే చాలు కదా వాళ్ళు.
చాలా సంతోషం. ఈరోజు మన పామూరు సుధాకర్ రెడ్డి గారు హాస్పిటల్ అభివృద్ధి కోసం పది వీల్ చైర్స్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. ఆయనకి మా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. ఈరోజు మా నాన్నగారు మా నాన్నగారైన పామూరు రమణారెడ్డి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వీల్ చైర్ వేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఈ హాస్పిటల్ చైర్మన్ గారు ఒకసారి నన్ను అడగడం జరిగింది. ఆయన కోరిక మేర అట్లాగే అని చెప్పడం జరిగింది. సందర్భం బట్టి ఈరోజు అది నాన్నగారి వర్ధంతి వల్ల ఈరోజు ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా కోటంరెడ్డి గిరిధర్ గిరిధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా హాస్పిటల్ సిబ్బందికి అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేస్తాము. ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాల్లో నాలాగే పాల్గొనాలని కోరుకుంటున్నాను.